Bigg Boss హౌస్లో ఫ్రెండ్షిప్, కామెడీ, ఫైట్సే కాదు, లవ్ యాంగిల్ కూడా ఉంటుందని ప్రతి సీజన్లో చూస్తూ వస్తాం. ఈ సీజన్లో మాత్రం ఏ జంట లవ్ ట్రాక్ నడపాలని చూసినా ఆ జంట హౌస్ నుండి బయటకు వెళ్ళిపోతూ వచ్చేసింది. రతిక అయితే తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ దెబ్బడిపోతూ కనిపించేసింది. ఇకపోతే వీకెండ్ వరకు చేసిన తప్పులన్నింటినీ నిలదీసేయడానికి నాగార్జున సాటర్డే అడుగు పెట్టేస్తారు. అయితే హౌస్ లోపలికి ఎంతో ఫైరింగ్ అడుగు పెట్టినప్పటికీ గౌతమ్ శుభశ్రీల దగ్గరికి వచ్చినప్పటికీ వర్షం కురిపించేస్తూ కనిపించేశారు. గౌతమ్, నువ్వు ఆడే ఆట తీరు, నువ్వు ఉండే పద్ధతి, నీ ఓపిక ప్రతిదీ కూడా బాగుందయ్యా, ఇలానే ఆట కొనసాగించేసే. శుభశ్రీ, నీకు మొన్న వారం కన్నా ఈ వారంలో నీలో ఫైర్ కనిపిస్తుంది. ఎవరేమన్నా ఊరుకోవడం లేదు. నీ ఆటలో నువ్వు చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నావు. కానీ నువ్వు చీటింగ్స్ చేస్తే అది కంటెస్టెంట్స్ చూడకపోవచ్చు, బిగ్ బాస్ చూస్తాడు, కెమెరాస్ చూస్తాయనే విషయం తెలుసు కదా అంటూ నాగార్జున అయితే స్వీట్గా శుభశ్రీకి సైతం వార్నింగ్ ఇచ్చేయడం జరిగింది. అలానే గౌతమ్ అలానే శుభశ్రీ వీరిద్దరి మధ్యన ఉన్న కెమిస్ట్రీ కోసం కూడా కాస్త జోకులు వేస్తూ నవ్వుల వర్షం కురిపించేశారు. ఇకపోతే సండే వీకెండ్లో వైల్డ్ కార్డ్ ద్వారా మరికొంతమంది హౌస్ మేట్స్ అయితే హౌస్ లోపలికి రాబోతున్నారు. కంటెస్టెంట్స్ మధ్యన మరింత స్ట్రాంగ్ పోటీ అయితే జరగబోతుంది.